మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే మధ్య పది పదకొండు తేదీల్లో ఎక్కడికి వెళ్ళారంటే చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. అంటే ఆయన పర్యటన బెంగళూరు నుంచి కోల్కతా వెళ్ళారన్న విధంగా మనకు సమాచారం అందుతుంది. ఏంటి ఈ రహస్య ప్రయాణం ఏంటి అంటే బెంగళూరు నుంచి కలకత్తా ఎందుకు వెళ్ళారు? ఆయన బెంగళూరులో ఏమన్నా అంటే బెంగళూరులో సహజంగా ఆయన ప్యాలెస్ ఉంది, అక్కడ వ్యాపార లావాదేవీలు గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఆయన వ్యాపార లావాదేవీలు నిర్వహించారు. అలాగే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తరువాత కూడా ఆయన ఎంపీగా కొనసాగారు. ఎంపీ అప్పుడు కూడా ఆయన సొంతగా ప్రత్యేకమైనటువంటి ఫ్లైట్లో వెళ్ళినటువంటి సందర్భాలు కూడా చూసాం. అయితే ఒక ముఖ్యమంత్రి కుమారుడుగా ఆయన దర్పం అట్లా ఉంది. తర్వాత బెంగళూరులో ప్యాలెస్, బెంగళూరులో సంబంధించినటువంటి ఆ వ్యాపార లావాదేవీలు ఉన్నారు. ఓడిపోయిన తర్వాత అక్కడ ఉండి డీకే శివకుమార్తో కూడా మీట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది బెంగళూరుకు సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు ఏం చేసి కోల్కతాకి కోల్కతాకి ఎందుకు వెళ్ళారు, అక్కడ ఏంటి అని అనేది ఇప్పుడు ఒక హోటల్లో సమావేశమైనట్లు ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఒక హోటల్ దీని దగ్గర అయితే మాత్రం ఇంటెలిజెన్సీ వర్గాల దగ్గర అయితే మాత్రం సమాచారం ఉంది. రాష్ట్రానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎటు వెళ్తున్నారు, కోల్కతాలో ఆయన ఏం చేశారు, ఒక రహస్యంగా హోటల్లో సమావేశమైనట్లు తెలుస్తుంది. ఏంటి పది పదకొండు తేదీల్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు కోల్కతా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏంది? ఒక పక్క ఢిల్లీ వెళ్ళారంటే అక్కడ కేంద్ర బీజేపీ నాయకులతోటి సమావేశం అవ్వచ్చు, లేకపోతే రాజకీయ పరిణామాలు గతంలో మనం చూసాం. వినుకొండలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఢిల్లీలో ఏదో చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి ఢిల్లీ సాక్షిగా ఇండియా కూటమి మిత్రపక్షాలన్నింటినీ కూడా సమావేశపరిచి ఆయనకి సంఘీభావం పెరిగే విధంగా చేసినటువంటి ప్రయత్నం అయితే మాత్రం ఢిల్లీలో. మరి కోల్కతా పర్యటన ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే అవి కొంతమంది అయితే మాత్రం వ్యాపార లావాదేవీలకు సంబంధించినటువంటి జరిగినాయా లేకపోతే రాజకీయ అంశాల. కోల్కతా విషయానికి వస్తే అక్కడ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ లేకపోతే మిగిలినటువంటి రాజకీయ నాయకులు ఉంటారు. కానీ ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు ఉంటారు. కానీ అక్కడ వ్యాపార లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా అనేటటువంటి అనుమానాలు కూడా బలపడుతున్నాయి. మరో పక్క రహస్యంగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏంది? పది పదకొండు తేదీలో ఎవరికీ చెప్పా పెట్టకుండా ముఖ్యంగా తన ముఖ్య అనుచరులు ఎవరైతే ఉన్నారో సజ్జలు అవ్వచ్చు, లేకపోతే బొత్స సత్యనారాయణ అవ్వచ్చు, లేకపోతే విజయసాయి రెడ్డి అవ్వచ్చు, వీళ్ళందరికీ చెప్పకుండా ఆయన రహస్యంగా వెళ్ళటానికి గల కారణాలు ఏంటనేది ఇప్పుడు తెలియాల్సింది. ఇక ఈ యొక్క నిఘా వర్గాల దగ్గర అయితే మాత్రం ఈయన వెళ్ళినటువంటి సందర్భాలు, ఎవరెవరితో మీట్ అయినటువంటి సందర్భాలు అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్సీ సంబంధించినటువంటి అయితే మాత్రం ఆ సమాచారం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. జగన్ అడుగుజాడలు, జగన్ ముఖ్యంగా ఎటు వెళ్ళినా సరే ఆయన ఎక్కడికి వెళ్తున్నాడనే విధంగా మొత్తం అయితే మాత్రం సమాచారం సేకరిస్తున్నట్లు తెలిసి మరికొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఈ పది పదకొండు తేదీల్లో కోల్కతాలో ఇక్కడ రహస్యంగా హోటల్లో సమావేశం అవడానికి గల కారణాలు ఏంటి, ఏ పని నిమిత్తం ఆయన సమావేశం అయ్యాడని కూడా మనకి బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి ముందు ముందు జగన్మోహన్ రెడ్డి రాజకీయ పర అంశాలపై ఆయన కోల్కతా వెళ్ళారా, లేకపోతే బిజినెస్ అంటే వ్యాపార లావాదేవీలకు సంబంధించి, అంటే ఇప్పుడు ఎలాంటి సమస్యలు లేవు కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో ప్రజా వ్యతిరేక విధానాలు కానీ అట్లాంటివి ఏవి లేవు కాబట్టి, ప్రజలపై పోరాటానికి ఏ సమస్యలు లేవు కాబట్టి వ్యాపారాలపై దృష్టి పెట్టారు అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మరి ఆయన కోల్కతా పర్యటన ఏ విధంగా వెళ్ళింది, ఎక్కడ ఏ అంశాల గురించి ఆయన హోటల్లో సమావేశమైంది, ఎవరెవరితో సమావేశమైనవి కూడా త్వరలో బయటపడనున్నాయి.